నమస్తే అండి అందరికీ. మీకు ఈ పద్యాలు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. మరి ఈరోజటి పద్యం: ఇచ్చునదే విద్య రణమున జొచ్చునదే మగతనంబు సుకవీశ్వరులున్ మెచ్చునదే నేర్చు వధుకు వచ్చినదే కీడు సుమ్ము వసుధను సుమతి. భావం: భూమి యందు ధనము నొసగునదియే విద్య, యుద్ధభూమి యందు ప్రవేశించునదే పౌరుషము, మంచి కవిశ్రేష్ఠులు మెచ్చుకున్నటిదియే నేర్పరితనము, తగువునకు వచ్చినదియే హాని. రెండవ పద్యం: ఇమ్ముగ చదువని నోరును నమ్మాయని బిలిచి అన్నమడిగని నోరున్ దమ్ముల బిలువని నోరును గుమ్మరిమను ద్రవ్వినట్టి గుంటర సుమతి. భావం: ఇంపుగా పఠింపని నోరును, అమ్మాయని పిలిచి అన్నము అడగని నోరును, తమ్ముడాయని పిలువని నోరును కుమ్మరివాడు మన్ను త్రవ్విన గోయి వంటిది సుమా. మూడవ పద్యం: ఉడుముండదే నూరేండ్లును బడియుండదే పేర్ము భాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదే కడునిల పురుషార్థపరుడు గావలె సుమతి. భావం: ఉడుము నూరేండ్లును, పాము పది వందల ఏండ్లును, కొంగ చెరువులో చిరకాలము జీవించుచున్నది. వాని జీవితములన్నీయు నిరుపయోగములు. మానవుని జీవితం అట్టిది కాక ధర్మార్థ కామ మోక్షశక్తితో కూడినది కావలెను. నాలుగవ పద్యం: ఉత్తమ గుణములు నీచునకెత్తెరగున గలుగ నేర్చు నెయ్యడలం దానెత్తి కరిగిపోసిన నిత్తడి బంగారమగునే ఇలలో సుమతి. భావం: బంగారమునకు సమానమైన ఎత్తు ఇత్తడిని తీసుకొని ఎన్నిసార్లు కరిగించి పోసినను బంగారము ఎట్లు కానేరదో అదేవిధంగా లోకములో నీచునకు ఎక్కడకు ఏ విధముగా మంచి గుణములు కలుగనేరవు. ఐదవ పద్యం: ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. భావం: మేలున వారికి తిరిగి మేలు చేయుట గొప్ప కాదు. హాని చేసిన వానికి లోగడ వాడు చేసిన దోషములు లెక్క చేయక ఉపకారము చేయువాడే నేర్పుగలవాడు. ధన్యవాదాలు. ఈ పద్యాలు మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.